శ్రీవేంకటాద్రినిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల పదిహేడవ తేదీ సోమవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, జ్యేష్ఠ మాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు తిథి ఏకాదశి ఉన్నది, నక్షత్రం చిత్త. ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు అనుకూలంగా ఉంది. అన్నప్రాశనకు, ఉయ్యాలలో వేయడానికి, పసిపిల్లలను, అలాగే సీమంతాది కార్యక్రమాలు జరుపుకోవడానికి, వాహనాలు ప్రారంభించడానికి, వ్యాపారాలు ప్రారంభించడానికి, పెళ్లి చూ పెళ్లి చూపులకు కర్కాటక లగ్నం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు దివ్యంగా ఉంది. మరి సాయంకాలం నాలుగు నలభైకి వృశ్చిక లగ్నం కూడాను దివ్యంగానే ఉంది. ఈరోజు సోమవారం కావున మేషము నుండి మీనం వరకు అన్ని గ్రహాల మీద కూడాను ఈ యొక్క చంద్రగ్రహం అనుకూలంగా ఉంటుంది. అన్ని రాసుల వారి మీద కూడాను చంద్రగ్రహం యొక్క అనుకూలంగా ఉంటుంది. చంద్రుడు అంటేనే పరమశివుని తల మీద ఆభరణప్రాయంగా ఉన్నటువంటి వాడు, పరమశివుని మకుటం మీద తల మీద ప్రకాశిస్తున్నటువంటి వాడు. దదిశంక తుషారాభం క్షీరదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం. శంభో అంటే శివుడు, మకుటభూషణం తల మీద భూషణంగా ప్రకాశిస్తున్నాడు చంద్రుడు. మీరు చంద్రుడు అనుగ్రహాన్ని కలిగినట్లయితే మంచి జ్ఞానం ఉంటుంది. అలాగే తెలివైనటువంటి వారుగా కీర్తిని పొందుతారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఒకసారి చదివినట్లయితే మర్చిపోకుండా ఉండడానికి. అలాగే చంద్రుడు అనుకూలిస్తే చక్కటి ఆరోగ్యం ఉంటుంది. చిటికెన వేలికి ముత్యం ధరించడం వలన మంచి అనుకూలతలు ఉంటాయి. ఈ యొక్క చంద్రగ్రహం శుభ ఫలితాలను కలిగిస్తుంది. మరి ఈరోజు రాశి ఫలితాలలో ముందు మేషరాశి. మేషరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్నింటా సక్సెస్ అవుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు కోరినటువంటి విధంగా మంచి భోజనాన్ని రుచి చూస్తారు ఈరోజు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి ఈరోజు. నూతన స్త్రీ సమాగమం ఏర్పడుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆర్థిక పుష్టి ఏర్పడుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు కోరినటువంటి విధంగా ఈరోజు అనుకున్నటువంటి విధంగా లక్ష్యాన్ని అధిగమిస్తారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు పనివారులకు, చేతి వృత్తి వారులకు పని దొరుకుతు పని దొరుకుతుంది, లాభం చేకూరుతుంది ఈరోజు. తదుపరి తులారాశి. తులారాశి వారి వ్యాపారులకు ఆర్థిక పుష్టి కలుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారంతా కూడా ఈరోజు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రజల నుండి మంచి సన్ మంచి మేలైనటువంటి విధంగా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. తదుపరి ధనురాశి. ధనురాశిలో ఉన్నటువంటి వారు ఈరోజు కోరినటువంటి చోటికి వాహన యోగంతో ప్రయాణాలు సాఫీగా సాగుతాయి.
తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఆర్థిక పుష్టి లభిస్తుంది ఈరోజు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు సమాజంలో మంచి కీర్తిని, ప్రతిష్టని పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సభలు, సమావేశాలలో మంచి గుర్తింపు లభిస్తుంది, సత్కారాలు ఉంటాయి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.